రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము. నరుని మార్గములను యెహోవా ఎరుగును, వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును. ప్రియులారా, మరి ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు మన ప్రతి మార్గాన్ని దేవుడు ఎరిగి ఉన్నాడు. మనం ఒక్కొక్కసారి అనుకుంటాం, ఎవరికీ తెలియదులే, ఎవరికీ కనిపించకుండా, ఎవరికీ తెలియకుండా రహస్యముగా నేను కార్యములు జరిగించేశానులే, ఇది ఎవరికీ బయలు పడదులే అనుకుంటాం. అయితే ఆకాశమందు ఉన్నటువంటి మన దేవుడు సమస్తమును తేటగా చూస్తున్నాడు. నరుని మార్గములను ఆయన ఎరిగి ఉన్నాడు, వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించుచు ఉన్నాడు. కేవలము నీవు వేసే అడుగు మాత్రమే కాదు, నీ యొక్క ఆలోచన తలంపులు కూడా దేవుడు చూడగలడు. అది అదేంటి ఆలోచన తలంపు లోపల ఉంటుంది కదా, ఎలాగ చూస్తాడు అంటే అదే ఆయన గొప్పతనము. హృదయ అంతరంగములను ఎరిగినటువంటి దేవుడు కాబట్టి ఆయన సమస్తమును తేటగా చూస్తాడు. నరులు వేసేటువంటి ప్రతి అడుగులు ఆయన కనిపెడుతూనే ఉంటాడు. వారు ఏ మార్గాలలో వెళ్ళాలి అని అనుకుంటున్నారో సమస్తాన్ని ఆయన తేటగా చూస్తూనే ఉంటాడు. కాబట్టి ఎవరిని మోసము చేసినా కానీ దేవుడిని మనము మోసము చేయలేము. కాబట్టి దేవుని ఎదుట యథార్థముగా ఉండాలి. తప్పు చేశావు, పాపము చేశావు, సరే, పాపిగా పుట్టిన మానవుడు పాపమే చేస్తాడు. కాబట్టి దేవుని ఎదుట నీవు నీ యొక్క పాపములను కప్పుకోకూడదు. నా అతిక్రమములను నేను ఒప్పుకొందుననుకొంటిని అని అందుకే భక్తుడు అంటాడు. ఎందుకంటే అవి కప్పుకోకూడదు దేవుని ఎదుట. మనుష్యుల ఎదుట ఒకవేళ నీవు కప్పుకున్నావా సరే, దేవుని ఎదుట మాత్రము ఏదీ దాచవద్దు. ఎందుకంటే సమస్తము ముందే ఎరిగినటువంటి వాడు. ఆయన యొద్దకు వెళ్ళి మనం అబద్ధం ఆడకూడదు కదా. ఆదాము అవ్వలు అదే చేశారు. ఆయనకి సమస్తము తెలుసు. నీవు పండు తిన్నావా అంటే మరి ఆ రీతిగా వారు ఒకరి మీద ఒకరు నిందలు వేసుకున్నారు తప్పిస్తే తప్పు చేశాము అని ఒప్పుకోలేదు. అయితే నీవు ఎప్పుడైతే తప్పును ఒప్పుకుంటావో దేవుని దృష్టిలో నీవు నిన్ను తగ్గించుకున్నట్లు, ఆయనకు విధేయుడైనట్లు, ఆయనకు భయపడినట్లు. నీవు పాపం చేయవచ్చుగాక, దుర్మార్గము చేయవచ్చుగాక, పశ్చాత్తాపం గనక నీవు దేవుని ఎదుట పొందినట్లయితే దేవుడు పశ్చాత్తాపం గల హృదయాన్ని లక్ష్య పెడతాడు. అలాంటి వారిని తృణీకరించడు. అలాగని శిక్ష రాకుండా ఉండదు, కానీ ఆ శిక్షలో కూడా కాపుదల ఉంచి దాని నుంచి నీవు శుభ్రపడి బయటకు వచ్చేలాగా చేస్తాడు. నిన్ను శుద్ధీకరించి నడిపిస్తాడు. అప్పుడు నీ మార్గాలు ఆయన మార్గములను అనుసరించి ఉండేలాగా ఆయన నిన్ను తన చేయి పట్టి నడిపిస్తాడు. అందుకే మన మార్గాలు ఆయన ఎరిగి ఉన్నాడు, మన నడతలన్నీ ఆయన గుర్తించి ఉన్నాడు. కాబట్టి ఆయన ఎదుట ఏదీ దాచవద్దు. ఆయనకు అనుకూలముగా, ఆయనకి ఇష్టలుగా నడుచుకోవటానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో ఒకవేళ మనము తొట్టిల్లినా పడిపోయినా ఆయనే లేవనెత్తి మనలను నిలవబెట్టి ఆయన యొక్క మార్గాలలో మనలను నడిపించుకుంటాడు. కాబట్టి మన నడక, మన నడత ఎరిగి ఉన్న దేవుడిని మనము ఎరిగి ఉన్నాము కాబట్టి ఆయన ఎదుట నిందారహితంగా యథార్థముగా నడుచుకోవటానికి మనము ప్రయత్నం చేద్దాం. నీతి పరిశుద్ధత మనకు తోడుగా ఇచ్చి ఆయన మనల్ని శుద్ధీకరించి ఆయన మార్గములలో మనలను నడిపించుకుంటాడు. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు కాపాడిన దేవా, ప్రతి దినము నీవు నీ యొక్క వాక్కు చేత మమ్మల్ని దర్శిస్తున్నందుకు మీకే స్తోత్రాలు. ఇదిగో తండ్రి, అద్భుతమైన రీతిలో మరి ఒక్కసారి నీ వాక్కు ద్వారా మాకు జ్ఞాపకము చేశావు. మా మార్గములన్నీ నీవు ఎరిగి ఉన్నావు. మా మడ మా నడతలన్నిటినీ కూడా నీవు గుర్తించే ఉన్నావు. కాబట్టి నీ ఎదుట ఏమీ దాచలేము. కావున మేము చేసే ప్రతి కార్యము నీవు ఎరిగి ఉంటావు. కాబట్టి నీ యొద్దకు వచ్చి నిజాయితీగా పశ్చాత్తాపపడి నిజమైనటువంటి యథార్థ హృదయము మేము పొందుకొని నీ యొక్క రక్తములో మా పాపములన్నిటినీ కడిగి వేసుకొని నీ యొక్క నీతి పరిశుద్ధతలో పాలిభాగస్థులమయ్యి నీ యొక్క మార్గములు అనుసరించి నడుచుచూ నీవిచ్చే ఆశీర్వాదములతో ఈ లోకంలో విజయవంతమైన జీవితాలను జీవించటానికి మా అందరి ఎడల నీ యొక్క కృప విస్తరింపజేసి ఆశీర్వదించి మీ నామాన్ని మా ద్వారా ఘనపరచుకోవలసిందిగా మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.